వాళ్ళు యుద్ధం ఎందుకు చేయాలి అని ఆలోచించుకుని, యుద్ధం కోసమే మేము పుట్టాం కాబట్టి, యుద్ధం మా కర్తవ్యం కాబట్టి చేయాలి అని చేయటం మొదలుపెట్టారు. ఆ చేసేటప్పుడు శంబరాసురుడి డిజైన్ ఎలా ఉందంటే, శంబరాసురుడి మీద ప్రేమతోనో దేవతల మీద ద్వేషంతోనో వాళ్ళు యుద్ధం చేయట్లేదు. వాళ్ళు కేవలం తమ కర్తవ్యం కాబట్టి చేస్తున్నారు. కర్తవ్యం అనే బుద్ధితో చేస్తున్నారు. దాంతో ఆ కర్తవ్య బుద్ధిలో వాళ్ళకి రాగద్వేషాలు లేకపోవటం వలన వాళ్ళ యుద్ధానికి ఆ బలానికి అంతు లేకుండా ఉంది. దేవతలు ఓడిపోయారు, బాగా ఓడిపోయారు. ఈసారి ఓడిపోయిన వాళ్ళు బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళటానికి ముఖం చెల్లక మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. శ్రీమన్ మహావిష్ణువు వీళ్ళని నానా మాటలు అన్నాడు. ఏమయ్యా, బ్రహ్మగారు మీకు వివరంగా చెప్పారు, ఆ శంబరాసురుడు 1,00,000 సంవత్సరాల పాటు ఇలాగే రాజ్యం చేస్తాడు, వాడు ఉండగా మనం ఏం చేయలేము అని చెప్పారు, నిదానంగా పనిచేయమని చెప్పారు. మీరు కాలక్షేపం చేస్తూ ఉంటే, వీళ్ళకి సంస్కారాలు మెల్లమెల్లగా అలవాటు చేస్తూ ఉంటే, ఆ తతంగంలో యుద్ధం నడుస్తోంది అనుకుని శంబరాసురుడు ఊరుకుంటాడు, యుద్ధం ఏదో చేస్తున్నాం అనుకుని వీళ్ళు కాస్తంత తగ్గి ఉంటారు, నడుస్తూ ఉంటుంది, వ్యవహారం నడుస్తుంది, లోపల కాలం పూర్తయిపోతుంది, పని అయిపోతుంది అని అనుకుని కదా ఆయన చెప్పాడు. ఆయన మాటను అర్థం చేసుకోకుండా అంత హడావిడి పడి సంస్కారాలను ఎందుకు అలవాటు చేశారు వీళ్ళకి, పాత వాళ్ళకి? దాంతో శంబరాసురుడు కోపం వచ్చి దీనికి విరుగుడు కూడా కనిపెట్టాడు కదా, కనిపెట్టి దాని ప్రకారం చేశాడు కదా. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు, ఏం చేస్తారు? మీరు నా లోకం విడిచిపెట్టి బయటికి వెళితే శంబరాసురుడు మిమ్మల్ని పట్టి పీడించటం ఖాయం, ఆ ముగ్గురు మీ వెంట పడటం ఖాయం, మిమ్మల్ని నానా తిప్పలు పెట్టడం ఖాయం. కాబట్టి ఆ సమయం అయ్యేంత వరకు ఈ వైకుంఠంలోనే ఎక్కడో మూల దాక్కోండి. ఆ శంబరాసురుడు ఇక్కడికి మాత్రం రాలేడు, వాడికి ఇక్కడికి ప్రవేశం లేదు. వాడి కాలం పూర్తయిన తర్వాత నేనే వెళతాను, చూస్తాను. ఆ శంబరాసురుడు అనేటువంటి మూల మాయ అది పోయేంత వరకు ఇలాంటి రాక్షసులు ఎంతమంది అయినా పుట్టుకొస్తూనే ఉంటారు, వీళ్ళని ఆపటం ఎవరి తరం కాదు, మీరు కూర్చోవలసిందే, వెయిట్ చేయవలసిందే అని చెప్పాడు. చేసేదేముంది, వెయిట్ చేయవలసిందే అని అంటేను వెయిట్ చేశారు. ఈ లోపల 1,00,000 సంవత్సరాలు పూర్తయింది. పూర్తయితే శ్రీమన్ మహావిష్ణువు వెళ్ళాడు. వెళితే ఈ భీమ భాస దృఢులు ముగ్గురు ఆయన మీద కలయబడ్డారు. ఆ కలయబడ్డం ఎలా ఉంది అంటే, ఓ పెద్ద మంట మీద ఓ మిడతల దండు దాడి చేసినట్టుంది. పెద్ద మంట, ఆ మంట మీద 3 మిడతలు వెళ్ళి ఎలాగైనా సరే ఈ మంటను ఆర్పేస్తాము అని దాడి చేసినట్టుంది. మిడతలు మంట మీద దాడి చేస్తే ఏమవుతుంది అంటే, మిడతలు మంటలో పడి మసవటం తప్ప మిగిలేదేమి ఉండదు. అలాగే ఈ భీమ భాసదృఢులు ముగ్గురు కూడా మిడతల్లాగా ఈ మహావిష్ణువు అనేటువంటి పెద్ద మంటలో పడిపోయారు. కానీ ఆశ్చర్యంగా వాళ్ళు సమసిపోయారు, మళ్ళీ పైకి లేవలేదు. ఎందుకంటే వాళ్ళలో పైకి లేవటానికి కావలసిన ఏ సంస్కారము లేదు. పైకి లేవటానికి కావాల్సినటువంటి ఏ సంస్కారము లేదు. ఉన్న ప్రతి సంస్కారాన్ని వివేకంతో గెలుస్తూనే వచ్చారు. సంస్కారం రాబోయిన ప్రతి సందర్భాన్ని వివేకంతో గెలుస్తూనే వచ్చారు. సంస్కారం లేదా తృష్ణ ఈ రెండు రాబోతున్న సందర్భం చూసుకుని ఆ సందర్భంలో వాళ్ళు దాన్ని విచారణతో దాటి వెళ్ళారు, దాన్ని అధిగమించారు, ఆ పరిస్థితిని అధిగమించారు. అందువల్ల వాళ్ళలో ఏ సంస్కారము లేదు, ఏ సంస్కారము లేదు. కాబట్టి వాళ్ళు సంస్కారరహితులుగానే ఆ మంటలో పడిపోయారు. కాబట్టి వాళ్ళు మళ్ళీ పైకి లేవలేదు, అలాగే చల్లారిపోయారు. ఈయన శ్రీమన్ మహావిష్ణువు ఈ ముగ్గురు అయిపోయిన తర్వాత శంబరాసురుడి మీదకి వెళ్ళాడు. శంబరాసురుడు మాత్రం కాసంతసేపు ప్రతిఘటించాడు. ప్రతిఘటిస్తే శంబరాసురుడు తలకాయ తీయటమో ఏదో చేశాడు ఈయన. ఆ శంబరాసురుడికి మాత్రం ఈ ఉపశమం, చల్లారిపోవటం అంటే ఉపశమం అనుకున్నాం కదా, ఉపశమం అనేది రాలేదు. ఎందుకంటే శంబరాసురుడు క్రియారూపమైన యుద్ధం చేసి తనలో ఉండేటువంటి ఈ మాయా సంస్కారాలని అలా ఉంచుకునే మరణించాడు. కాబట్టి శంబరాసురుడు మాత్రం సమసిపోలేదు. శ్రీమన్మహావిష్ణువు చేతిలో మరణించాడు కాబట్టి వైకుంఠలోకానికి మాత్రం వెళ్ళగలిగాడు. ఒక లోకంలో ఉండటం అనేది శంబరాసురుడికి దొరికింది. అప్పటికి ఇంకా మూలమాయ పోలేదు, మాయ పోలేదు. ఆ మాయ ద్వారా వచ్చినటువంటి మిగతా పిల్ల మాయలు మాత్రం పోయినాయి. పిల్లమాయలు ఎందుకు పోయినాయి? లేదా ఆ మాయని ఆసరాగా చేసుకున్నటువంటి కొంతమందికి మాత్రం పూర్తి ఉపశమం, చల్లారటం అనేది లభించింది. దానికి కారణం ఏమిటి అంటే మహర్షి గారు, ఇది సంస్కారాలు లేకపోవటమే, సంస్కారరహిత స్థితి. ఏదైనా కొత్త మొలక పుట్టాలి అంటే, మొలకెత్తాలి అంటే దానికి బీజం ఉండాలి కదా, విత్తనం ఉండాలి కదా. ఆ విత్తనమే లేకపోతే మొలక ఎక్కడి నుంచి వస్తుంది? లేదా ఆ విత్తనానికే గనక మొలకెత్తించే సామర్థ్యాన్ని పాడు చేస్తే మొలక ఎక్కడి నుంచి వస్తుంది? ఏదైనా ఒక విత్తనానికి మొలక రాకూడదనుకుంటే ఏం చేయాలి అంటే విత్తనాల్ని వేయించేసేయాలి. వేయిస్తే మళ్ళీ వాటికి మొలకలు రావు. అలాగే వీళ్ళకి ఉన్న సంస్కారాలేమో మంచి సంస్కారాలు, అవి జ్ఞానాగ్నిదగ్ధ సంస్కారాలు. వివేకం, విచారణ వీటితో ఆ సంస్కారాల తాలూకు మొలకలు రావు. చెడు సంస్కారాలా లేవాయే, లేకపోతే వాళ్ళు మళ్ళీ అందులోనే ఏ చైతన్యంతోనైతే వీళ్ళు యుద్ధం చేశారో ఈ పిల్లమాయలు, ఆ చైతన్యంలో కలిసిపోయారు, సమసిపోయారు, ఉపశమించిపోయారు. వీళ్ళు మళ్ళీ పైకి లేవలేదు.
శంబరాసురుడు అలా చేయలేదు కదా. శంబరాసురుడు సంస్కారరహిత స్థితిని చేరుకోలేదు, దానికోసం ప్రయత్నమే చేయలేదు, క్రియారూపంగానే చేశాడు. కాబట్టి క్రియారూపమైన క్రియకి ఫలితంగా వచ్చేటువంటి లోకాన్ని, లోకాంతర ప్రాప్తిని ఫలితంగా పొందాడు. ఇది అయింది. ఈ స్టోరీలో శంబరాసురుడు ఏదో బాగానే ఉన్నట్లే, భీమభాస దృఢులు వీళ్ళు మంచివాళ్లే, ఏదో వాళ్ళు బాగానే ఉన్నట్టే. పాపం ఎటూ కాకుండా పోయిన వాళ్ళు పాపం దామవ్యాళ కటులు కదా, వాళ్ళ పరిస్థితి ఏం గాను అని ప్రశ్న వచ్చింది. పాపం వాళ్ళేమవ్వాలి అంటే వాళ్ళకు కూడా మంచి జరిగింది. ఎలా జరిగింది అంటే, కథ గుర్తుంటే ఓకే, ఆ దామవ్యాళ కటుల్ని యమధర్మరాజు గారు శిక్షించి కింద లోకాలకి తోసేటప్పుడు వాళ్ళ ముగ్గురిని తోశాడు, కానీ వాళ్ళకి పిల్లనిచ్చిన మామగారులను మాత్రం తోయలేదు. పిల్లనిచ్చిన మామగారులను మాత్రం నరకంలోనే అట్టిపెట్టాడు. అట్టి పెడితే ఆ పిల్లనిచ్చిన మామగారులు ముగ్గురు మెల్లగా యమధర్మరాజు గారి దగ్గర చేరి ఆయన కాస్త బాగున్న మూడు బాగున్న సందర్భంలో ఆయన్ని పట్టుకుని, స్వామి మా అల్లుళ్ళ పరిస్థితి ఏంటి అని అడిగారు. అడిగితే యమధర్మరాజు గారు అన్నాడు, మీ అల్లుళ్ళకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు, ఎవరైనా సరే వాళ్ళకి వాళ్ళ చరిత్రంతా చెప్తే, వాళ్ళ చరిత్రని వాళ్ళు గనక వింటే వాళ్ళకి వెంటనే ముక్తి లభిస్తుంది, పోండి అని వరమిచ్చాడు. ఈ మామగారులకి తలకు మించిన భారమైంది. వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు, ఎక్కడ ఉన్న వాళ్ళకి ఎవరు వెళ్ళి వాళ్ళ చరిత్ర మొత్తం చెప్పాలో తెలియదు, ఆ మూలం ఏమిటి, ఇవేంటి అని ఎక్కడ ఎవరు చెప్పాలి, ఎలా చెప్పాలో తెలియదు. వాళ్ళు తలలు పట్టుకూర్చున్నారు. పట్టుకుంటే మళ్ళీ ఏదో సందర్భంలో యమధర్మరాజు గారే చెప్పారు, మీకేమి ఆ భయమేం లేదు, వాళ్ళకి తెలిసే రోజు ఒకటి వస్తుంది.